నిజముగా మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, మనము ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు, మన లక్ష్యం కొరానికి మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనుషులు అనేక రకాలుగా మనలను నిందిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, రకరకాలుగా మనల్ని దూషిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మురిగిన ప్రతి కుక్కకు సమాధానం చెప్పకుండా మనము మన గమ్యాన్ని చేరే వరకు, మన లక్ష్యాన్ని చేరే వరకు, మనం అనుకున్నది ఆ సాధించే వరకు ముందుకు వెళతానే ఉండాలి. ప్రియమైన బిడ్డారా, వేసిన ప్రతి రాయి కల్లా మనం సమాధానం చెప్పుకుంటూ పోతే మన జీవితం అనేది ఈ సమాధానం చెప్పడానికే ముగిసిపోతుంది. మనం చేరాలనుకున్నా దాన్ని చేరుకోలేము, మనం సాధించాలనుకుంది మనము సాధించలేము. మనం ఏ విధంగా ఉండాలంటే, ఎవరన్నా ఏమన్నా అంటే దాన్ని తూర్చేసుకొని పోయే వారముగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతావంట. నువ్వు ఎక్కడైతే అవమానపరచబడినావో, ఎక్కడైతే నువ్వు తగ్గించబడినావో, ఎక్కడైతే హేళనగా నువ్వు పడ్డావో, ఎక్కడైతే నిన్ను నిందించినారో, ఎక్కడైతే నిన్ను చిన్న చూపుగా తక్కువగానిగా ట్రీట్ చేసినారో, ఎక్కడైతే నిన్ను ఓ పనికి మాలిన వ్యక్తిగా నిన్ను అందరూ అవకాశంగా మలుచుకున్నారో, అదే చోట దేవుడు నిన్ను హెచ్చిస్తానని అంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు తన మాట ద్వారా సెలవిస్తున్నాడు, అయ్యా నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతావు.